ఏడాది పరిపాలన పూర్తయిన సందర్భంగా మీరందరూ చేపట్టిన కార్యక్రమాలు ఈ ఏడాది పాలనలో ఎంతవరకు నెరవేరినాయి అనుకుంటున్నారు?
వాడు ప్రశాంతంగా నిద్రపోవడానికి కూడా భయపడే
మారిటైమ్ బోర్డు ఇక మీ పదవికి వద్దాం. జనబాహుళ్యంలో పెద్దగా తెలిసినటువంటి ఏం కాదు. అసలు ఏంటంటే మారిటైమ్ బోర్డు ఏంటి, దాని విధులు ఏంటి, దాని పరిధి ఏంటి?
మారిటైమ్ బోర్డు అంటే
చిన్న వయసు మీది, ఉత్తరాంధ్రలో మిమ్మల్ని జోనల్ ఇన్ఛార్జ్గా నియమించారు. హేమహేమీలు పెద్ద పెద్ద దాదాపు 30 ఇయర్స్ నుంచి పార్టీలో రామారావు గారి టైం నుంచి ఉన్నోళ్ళు, ఎలా మీరు ఇంతమంది పెద్ద
పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి మనవడుగా
స్వతహాగా మీ కుటుంబం దైవభక్తి గల కుటుంబం కాబట్టి కనీసం గుడి దగ్గర మీరు భక్తులతో కనీసం కూర్చొని దేవుడి దగ్గరికి వెళ్ళటానికి కూడా లేకుండా ఆటంకపరిచారు కదా. ఇప్పుడు మీకేం అలాంటిది ఏమి అనిపించట్లేదు?
మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా.
ఇంత స్టాండర్డ్గా ప్రజలు ఏకపక్షాన్ని మీ దగ్గర నిలబడ్డప్పుడు మరి ఎందుకు ఇతర పార్టీల నుంచి మీ పార్టీలోకి ఎందుకు ఫిరాయింపులు జరుగుతున్నాయి, ఎందుకు ఆహ్వానిస్తున్నారు?
పార్టీ డైరెక్షన్ ఇచ్చింది.
కొంతమంది బ్యూరోక్రాట్స్, కొంతమంది జిల్లా అధికారులు కానీ నియోజకవర్గ స్థాయిలోనూ police డిపార్ట్మెంట్లోనూ వైసీపీ కండవలు వేసుకున్న మరి ఉద్యోగాలు చేసి కార్యకర్తల్ని అమానవీయంగా ప్రవర్తించడం, అందులో కనీసం అర్జీ తీసుకోవడానికి కూడా అలౌ చేయకపోవటం ఆఫీసులో. మరి తిరిగి వాళ్ళనే కొంతమంది మీ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు మళ్ళీ వాళ్ళనే సిఫార్సులు చేసి వాళ్ళనే ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టారనేది ప్రధానమైనటువంటి ప్రసార మాధ్యమాలలో కానీ అన్నింటిలో.
అంటే మనకుండేదే జిల్లాలో అదే అధికారులు, కొత్త వాళ్ళు ఏం లేరు తప్పట్లా.